Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి స్వీట్ షాప్ స్టైల్లో బూందీ మిఠాయి. బూందీ మిఠాయి కనుక ఈ కొలతలతో ఈ టిప్స్తో చేశారంటే పర్ఫెక్ట్గా వచ్చి తీరుతుంది. మరి ఆలస్యం చేయకుండా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా బూందీ మిఠాయిని ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకొని చిటికెడంత ఉప్పును వేసి కలిపేయండి. తర్వాత అరకప్పు నీళ్లను ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ పిండి కన్సిస్టెన్సీ ఇలా దోశ బ్యాటర్ కన్నా కొంచెం పల్చగా వచ్చేటట్టు ప్రిపేర్ చేయాలి. ఒక కప్పు శనగపిండి తీసుకుంటే అరకప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్టు వాటర్ను అడ్జస్ట్ చేసుకోండి. పిండి తడిపి పక్కన పెట్టేసి చక్కెర పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి అదే కప్పుతోటి ఒక కప్పు చక్కెర, అరకప్పు నీళ్ళను వేసుకొని చక్కెర అంతా నీళ్ళలో కరిగేలా కలుపుతూ ఉడికించండి. చక్కెర పాకం అనేది కొంచెం లైట్గా లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా మనకు జస్ట్ ఒక 2 మినిట్స్లోనే పాకం ప్రిపేర్ అవుతుంది. ఈ స్టేజ్లో చిటికెడు మాత్రమే పచ్చకర్పూరం వేయండి. పచ్చకర్పూరం వేయడం వల్ల గుడిలో ప్రసాదం పెడితే ఎలా ఉంటుందో ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ వస్తుంది. ఉంటే వేయండి, లేదంటే ఆప్షనల్. తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడంతా ఫుడ్ కలర్ యాడ్ చేయండి. ఫుడ్ కలర్ కూడా పూర్తిగా ఆప్షనల్ అండి. చక్కెర పాకం ఇలా ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారకుండా మూత పెట్టి పక్కన పెట్టేయండి. తర్వాత బూందీ డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ పైన ఇలా వెడల్పాటి బాండీలో నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా గుంటె గరిటెతో చిల్లుల రంధ్రాలున్న ప్లేట్లో కానీ బూందీ గరిటెతో కానీ బూందీని ప్రిపేర్ చేయాలి. మా ఇంట్లో అయితే బూందీ గరిటె ఉంది కాబట్టి నేను బూందీ గరిటెతో వేసేస్తున్నాను. ఇది లేకపోతే మన ఇంట్లో చింతపండు వడవసే జల్లెడ ఉంటుంది కదండి, దాంతో అయినా మనము స్టెయినర్స్ ఉంటాయి కదా, హోల్స్ ఉన్న స్టెయినర్, దాంతో అయినా చేసుకోవచ్చు. ఇలా నూనె చాలా వేడెక్కిన తర్వాత బూందీ గరిటె పైన 2 గరిటెల పిండిని మనము దోశ ఎలా వేస్తామో అలా పోసుకుంటూ వెళ్ళండి. జస్ట్ అలా వేయండి. మీరు ఈ గరిటెను తిప్పడం కానీ తట్టడం కానీ అలా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా పోసి వదిలేసేయండి. చూడండి, ముత్యాలాంటి బూందీ చక్కగా ఆయిల్లో పడుతుంది. ఇది కొంచెం క్రిస్పీగా అయ్యి పైకి తేలి బబుల్స్ అంతా క్లియర్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేస్తూ ఉండండి. బూందీ మాత్రం చాలా క్రిస్పీగా డీప్ ఫ్రై చేస్తేనే బూందీ మిఠాయి పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బూందీని క్రిస్పీగా గోలించుకోవాలి. ఇలా బూందీ కొంచెం కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయిన తర్వాత స్టెయినర్ సహాయంతో తీసేసేయండి. ఇలా బూందీ వేసిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్కి మాత్రం బూందీ గరిటెను కొంచెం క్లీన్ చేసుకోవాలి. అలా అయితే మనకు బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ బ్యాచ్ పిండిలో నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. అది కూడా లైట్ ఆరెంజ్ కలర్. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత మిగతా కొంచెం పిండిలో గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఇలా ఒకేసారి బ్యాటర్ను 2-3 బౌల్స్లో వేసుకున్నామంటే ఫుడ్ కలర్ కలిపేసుకొని ఇలా బ్యాచ్ వైజ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బూందీ అంతా ప్రిపేర్ అయిన తర్వాత వేడివేడి పాకంలో ఈ బూందీని వేసేసేయండి. పాకం వేడిగా ఉండాలి, బూందీ కూడా వేడివేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసేయండి. మీకు ఇష్టం ఉంటే ఇలా డ్రై ఫ్రూట్స్ కానీ దోస గింజలు కానీ పుచ్చ గింజలు కానీ వేసేసుకోండి. ఇలా అంతా పాకంలో మునిగేటట్టు బూందీని పూర్తిగా కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి దీంట్లోకి మనము నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. 10 మినిట్స్ తర్వాత వేయడం వల్ల డ్రై ఫ్రూట్స్ అనేది కొంచెం క్రిస్పీగా బాగుంటుంది. అంతేనండి, డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత పాకం పూర్తిగా అబ్జర్వ్ చేసుకునే వరకు అలా వదిలేసేయండి. గంట తర్వాత బూందీ అనేది ఇలా పొడి పొడిగా వస్తుంది. మనకు పాకం పూర్తిగా అబ్జర్వ్ చేసుకొని బూందీ అనేది సాఫ్ట్గా పైన క్రిస్పీగా భలే టేస్టీగా తయారవుతుంది. ఒక గంట పాటైనా పాకంలో అలా వదిలేసేయాలి మూత పెట్టి. అలా అయితేనే ఇలా పొడి పొడి బూందీ మిఠాయి రెడీ అవుతుంది. అంతేనండి, ఎంతో కమ్మగా గుడిలోని ప్రసాదం పెడితే ఎలా ఉంటుందో, కొంచెం పచ్చకర్పూరం వేయడం వల్ల ఆ టేస్ట్ ఆ ఫ్లేవరు బాగుంటుంది. స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలాగే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన కొలతలు చిన్న చిన్న టిప్స్ కరెక్ట్గా ఫాలో అయ్యి బూందీ మిఠాయి చేశారంటే అస్సలు తిరిగే ఉండదండి. 100కి 100% పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన బూందీ మిఠాయి రెసిపీ మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.